తిరుపతి లడ్డూ ప్రసాదాలలో వాడే నెయ్యి కల్తీ జరిగిందని ఆరోపిస్తూ చంద్రబాబు నాయుడు చేసిన ప్రకటనను సుప్రీంకోర్టు తీవ్రంగా తప్పుపట్టింది. సాక్ష్యాధారాలు సేకరించి ఎవరు తప్పు చేశారో నిర్ధారించకుండా రాజ్యాంగ పదవిలో ఉన్న మీరు ఇటువంటి వ్యాఖ్యానం ఎలా చేస్తారు అని ప్రశ్నించింది. నిజానికి చంద్రబాబు రాజకీయ చరిత్రలో అది తీరని మచ్చగా మనం భావించవచ్చు. చాలామంది మొదటి నుంచి చెప్తున్నారు, చంద్రబాబు గారు మీరు తొందరపడ్డారు, పొరపాటు పడ్డారు, అతిగా స్పందించారు, మీరు చేసింది తప్పు అని మీడియా చెప్తా ఉంది, ఆలోచనా పరులు చెప్తా ఉన్నారు. ఇది వెంటనే ఆయన దాన్ని సరిదిద్దుకోవడం పోయి ఇంకా మొండిగా నాకేంటి అనే ఉద్దేశంతో ముందుకెళ్ళాడు. ముందుకెళ్ళి సుప్రీంకోర్టులో తీవ్రమైన అంటే చివాట్లు కూడా అనొచ్చు, నిజానికి చివాట్లు పెట్టినట్లే. ఇంత మీకు అనుభవం ఉన్న రాజకీయ నాయకుడు మీరు ఎలాగ ఇలాంటి ప్రకటన చేసి కోట్లాది మంది భక్తుల మనోభావాలను దెబ్బతీస్తారు. ప్రభుత్వమేమో కల్తీ జరిగిందని చెప్తుంది, ఆ కల్తీ నెయ్యిని వాడలేదని తిరుమల తిరుపతి దేవస్థానం చెప్తుంది. ఈ ఈ రెండిట్లో ఎవరిని నమ్మాలి? ఖచ్చితంగా మీరు తొందరపడ్డారేమో ఆలోచించుకోండి అని కూడా సుప్రీంకోర్టు న్యాయమూర్తులు గౌరవ న్యాయమూర్తి జ గవాయ్ విశ్వనాథ్ గారు చాలా స్పష్టంగా అన్నారు. కాబట్టి ఒక రాజకీయ విజ్ఞత ప్రదర్శిస్తే చంద్రబాబు నాయుడు నైతికంగా ఈ మొత్తం వివాదానికి తానే కారణమయ్యానన్న గుర్తించి తన పదవికి రాజీనామా చేస్తే చక్కగా ఉంటుంది. అంటే అంత రాజకీయ నైతిక విలువలు ఇప్పుడు రాజకీయాల్లో ఉన్నాయా, లేకపోతే దొ చర్మం దొడ్డు బ్యాచ్ రాజకీయాల్లో ప్రవేశించారు కాబట్టి అలా జరుగుతుందని మనం అనలేం. కానీ ప్రజలు ఖచ్చితంగా మీరు రాజీనామా చేయాలనే కోరుతున్నారు. మీకు తెలుసు కదా, రాయలసీమ అనంతపురం నుంచి వచ్చిన నాయకుడు నీలం సంజీవరెడ్డి గారు బస్సుల ప్రైవేటు బస్సుల జాతీయకరణలో ఈ జిల్లా నుంచి ప్రారంభించి ఆ జిల్లాకు చేయకుండా ఆ జిల్లా నుంచి ప్రారంభించి ఈ జిల్లాకు చేశాడు అని కోర్టు, ఆంధ్రప్రదేశ్ హైకోర్టు, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ హైకోర్టు వ్యాఖ్యానించినందుకు తన పదవికి రాజీనామా చేశారు. అంతటి నైతికత, సున్నితత్వం ఇప్పుడు రాజకీయాల్లో ఉన్నదని మనం కూడా మనం చెప్పలేము. కానీ ఖచ్చితంగా ఆయన రాజీనామా చేయటం ద్వారా తన రాజకీయ విజ్ఞతను ప్రదర్శించుకోవచ్చు. రాజకీయ విజ్ఞతను ఏ విధంగా ప్రదర్శించుకోవచ్చు అంటే, చంద్రబాబు నాయుడు పదవిని పట్టుకుని వేలాడడు, అవసరమైతే పదవిని త్యాగం చేస్తాడు అని కూడా మా చెప్పుకోవడానికి భవిష్యత్తులో అవకాశం ఉంటుంది. విజ విజనరీని నేను విజనరీని అనుభవజ్ఞుడని ఆయన తరచుగా చెప్పుకుంటుంటారు కదా, ఎక్కడ విజన్ ప్రదర్శించారు? ఇన్ని కోట్ల మంది రోజుకు మూడు లక్షల లడ్లు తయారవుతాయి, లక్షలాది మంది భక్తులకు కొంచెం తిరుపతి లడ్డు ప్రసాదం దొరికితే చాలని భావించే వాళ్ళు చాలామంది, పవిత్రంగా భావించే వాళ్ళందరికీ మీరు తినే లడ్డూలో ఏదో గొడ్డు కొవ్వు కల్తీ అయిందన్న సంశయాన్ని ప్రవేశపెట్టాడు చంద్రబాబు నాయుడు. ఈ ప్రతి ఈ తిరుపతి ప్రసాదాన్ని తినే ప్రతిసారి చంద్రబాబు యొక్క దుర్మార్గాన్ని తెలు మొత్తం ప్రపంచంలో ప్రజలందరూ గుర్తు చే గుర్తుపెట్టుకుంటారని మీరు గమనించాలి. గమనించి ఈ పాప ప్రక్షాళనకు ఈ పాప ప్రక్షాళనకు మెట్లు తుడుస్తున్నాడు మీ అసిస్టెంట్ పవన్ కళ్యాణ్. మెట్లు తుడవటం వల్ల అయ్యే ప్రక్షాళన కాదు ఇది. నిజానికి ఇంతకంటే లోతైన ప్రక్షాళన జరగదు. ఆయన కూడా రాజీనామా చేస్తే ఇంకా బాగుంటుంది. రాజీనామా చేసి ఎవరికైనా అధికారాన్ని అప్పగించండి. లోకేష్ బాబుకి అధికారాన్ని అప్పగించండి. ఆయన ఎలా నిర్వాహకం చేస్తారో చూద్దాం. మీ మీ హయాంలో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది సంవత్సరంలో ఈ జరిగిన తప్పిదాలు మామూలు తప్పిదాలు కాదు. పోలవరాన్ని లోపభూయిష్టంగా నిర్మించారని ప్రపంచ అంతర్జాతీయ నిపుణుల బృందం నిర్ధారించింది. మళ్ళీ మళ్ళీ మీరు డౌట్లు ఎన్నిసార్లు ప్రశ్నలు చేసినా ఇది చంద్రబాబు హయాంలోనే తప్పు జరిగింది, తర్వాత వచ్చిన ప్రభుత్వం దీన్ని చాలా వరకు సరిచేసింది అని చాలా టైం ఫ్రేమ్తో సహా ఏ కాలంలో ఏది జరిగిందని నిపుణుల సంఘం నిర్ధారించింది. దానికోసమైనా మీరు రాజీనామా చేయాలి. అంటే మీరు రాజీనామా చేయడానికి తిరుపతి లడ్డు వివాదమే కాదు, పోలవరం కూడా, పోలవరం అవకతవకలు, పోలవరం అపసవ్యంగా నిర్మించటము, తప్పు సాంకేతికంగా తప్పుదాలతో నిర్మించడము అంతర్జాతీయ నిపుణుల సంఘం నిర్ధారించింది కాబట్టి మీరు రాజీనామా చేయవలసింది. అంతేకాకుండా ఇంకొక కారణం కూడా ఉంది. అమరావతిలో ఎంపిక చేయని చోట, చేయకూడని చోట రాజధానిని ఎంపిక చేశారు. ఈ ఎంపిక చేయటాన్ని నిపుణులందరూ ప్రపంచ బ్యాంకు రుణం ఇవ్వడానికి నిరాకరించింది. ఐఐటి మద్రాస్ ఇది seventy percent low lying area, flood prone area, వరదలు వచ్చే ప్రమా ప్రాంతం అని నిర్ధారించింది. ఇన్ని కారణాలు మీరు దీని దీని ద్వారా విభజిత ఆంధ్రప్రదేశ్ ప్రజల భవిష్యత్తుని అమరావతి ఊబిలో దింపేశారని నేను పదే పదే చాలాసార్లు చెప్తున్నాను. ఇప్పుడు అదే రుజువైంది. అలాగే మీరు ఎన్నికల్లో అధికారంలోకి రావటానికి ఈవీఎంలను మ్యానిపులేట్ చేశారని చెప్తున్నారు. అది నిజమా కాదా అనేది అలా ఉంచితే, మీరు ఎన్నికలలో చేసిన వాగ్దానాలు, సూపర్ సిక్స్ వాగ్దానాలు అమలులో ఘోరంగా విఫలమయ్యారు కదా. ఆ విఫలమైనందుకైనా మీరు రాజీనామా చేయాలి. ఎన్ని కారణాలు ఉన్నాయి మీరు రాజీనామా చేయడానికి. సూపర్ సిక్స్ అమలులో విఫలం, ప్లస్ అమరావతిని రాజధాని కేంద్రంగా నిర్ధారించటము, ప్లస్ పోలవరాన్ని లోపభూయిష్టంగా నిర్మించటము, లడ్డూల వివాదాన్ని అంతర్జాతీయంగా పవిత్రమైన తిరుపతి తిరుమల లడ్డూని అపవిత్రం చేయటము, ప్లస్ మీరు సూపర్ సిక్స్లో కేవలము చే అమలు చేసిన వాటిలో మీకు వంద రోజుల్లో పంతొమ్మిదిన్నర శాతం ఓట్లు మా ఇది పంతొమ్మిదిన్నర శాతం మాత్రమే మీరు మార్కులు వచ్చాయి మీకు మీ పరీక్షలు. మీరు utter failure in every aspect, every aspect your utter failure. So better you resign and go.
నేను రాజీనామా చేయను, మీరు రాజీనామా చేస్తారు మేము అనుకోవట్లేదు, కనీసము పబ్లిక్గా క్షమాపణ చెప్పండి. నేను తప్పు చేశాను, తప్పు చేశాను, తప్పు చేశాను, లెంపలు వేసుకుంటున్నానని క్షమాపణ చెప్పండి. అంటే ఎదురుదాడి ప్రారంభించడము, లేకపోతే ప్రత్యర్థుల మీద దాడులు చేయించడము, మీరు ఎన్నికైన పద్ధతే ఎంతో లోపభూయిష్టంగా ఉన్నది, ప్రజలు మిమ్మల్ని అనుమానాస్పదంగా చూస్తున్నారన్న విషయాన్ని మీరు గమనించి ఇది దీన్ని సరిచేసుకోవటానికి, ప్రజల్లో పూర్తిగా పోయిన విశ్వసనీయతను పునరుద్ధరించుకోవటానికి మీరు మళ్ళీ మళ్ళీ ప్రయత్నం చేయాలి. ఆ చేయటానికి రాజీనామా చేయటము ఒక ఫస్ట్ స్టెప్ అవుతుందేమో ఆలోచించండి. లేకపోతే కనీసం క్షమాపణ చెప్పండి. క్షమాపణ చెప్తే కూడా చాలా ధీరోదాత్తంగా ఉంటుంది. తప్పు జరిగింది, ఆయన వయస్సును బట్టి మాట జారి అలా మాట్లాడారు అని అనుకునే అవకాశం ఉంది ప్రజలు. కాబట్టి మీరు చాలా ఆలోచించి నిర్ణయించాల్సిన తరుణం వచ్చేసింది.